హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడుతున్నాయో అనేది తెలుసుకుందామండి. ఈరోజు డేట్ చూస్తే కనుక సెప్టెంబర్ 22, 2024. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక చిన్న బాక్సు థర్డ్ రకం క్వాలిటీలో 100 రూపాయల నుంచి ప్రారంభమై 300 దాకా పడుతుందండి థర్డ్ రకం క్వాలిటీలో. అదే సెకండ్ రకం క్వాలిటీలో 300 నుంచి 500 రూపాయల మధ్యలో పడుతుందండి సెకండ్ రకం క్వాలిటీలో. అదే మంచి ఫస్ట్ రకం టాప్ అండ్ టాప్ క్వాలిటీలు చూస్తే కనుక 500 నుంచి 650, 60, 70, 80, 90, 710, 20, 30, 730 దాకా వెళ్ళిందండి టాప్ అండ్ టాప్. ఈరోజు చిన్న బాక్సు చెన్నై కోయంబేడు మార్కెట్లో 730 దాకా వెళ్ళిందండి. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక యావరేజ్ క్వాలిటీలు అందరికీ పడుతున్న క్వాలిటీలు చూస్తే కనుక 500, 400 నుంచి 600 మధ్యలో అనేది అందరికీ పడుతున్న రేట్లండి చెన్నై కోయంబేడు మార్కెట్. పెద్ద పెద్ద బాక్స్ విషయానికి వెళ్తే కనుక ప్రారంభపు రేటు 100 రూపాయల నుంచి ప్రారంభమై 1250 దాకా వెళ్ళిందండి చెన్నై కోయంబేడు మార్కెట్లో. పెద్ద బాక్సు 1200, పెద్ద బాక్స్ అంటే మరీ పెద్ద బాక్స్ కాదండి, 22 కిలోల బాక్సు 1250 దాకా వెళ్ళిందండి చెన్నై కోయంబేడు మార్కెట్లో ఈరోజు టమాటా ధరలండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.